హాయ్ అండి, అందరికీ నమస్కారం. Pvm properties మీ ప్రసాద్. కొత్తగా అయితే ఖాళీ స్థలం అయితే తీసుకొని వచ్చారు, చూద్దాం. ఇది పడమర ప్లేస్లో ఉన్న ఖాళీ స్థలం అండి. ఇది ఇది మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇది ఏరియా వచ్చేసరికి పోరంకి, పోరంకిలో వచ్చిందండి. ఇళ్ల మధ్యలో వచ్చిన రెండు వందల తొమ్మిది గజాల ఖాళీ స్థలం అండి ఇది. ఇప్పుడు చుట్టుపక్కల అన్నీ కూడా మీకు కన్స్ట్రక్షన్లు అయితే అయి ఉన్నాయి. రెడీ టు కన్స్ట్రక్షన్ కంటే కొంచెం టైం పడుతుంది. ఇన్వెస్ట్మెంట్కి కానీ దేనికైనా బాగుంటుంది. ఇది గవర్నమెంట్ వాల్యుయేషన్ వచ్చి ఇక్కడ ఇరవై వేలు దాకా ఉంటుంది. ఇది ఇరవై రెండు వేలు అయితే చెప్తున్నారు గజం రేటు. ఇది సిఆర్ హుడా లేఅవుట్ అండి. ఇది హుడా లేఅవుట్లో వచ్చింది. హుడా లేఅవుట్. ఇది బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. బ్యాంక్ లోన్ కూడా పెట్టి తీసుకోవచ్చు. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయగలిగితే మేము విజిట్ అయితే చేయించగలం. యాడ్ నెంబర్ కంపల్సరీ చెప్పండి. ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే వచ్చిందండి. ఇది బందర్ రోడ్డుకి రెండు క- ఒకటిన్నర కిలోమీటర్ దూరంలో అయితే ఇదైతే ఉందండి. ఇది ఇది పోరంకి, పోరంకిలోకి వస్తుందండి. పోరంకి ఊరు. ఆ ఊళ్ళో ఇళ్ల మధ్యలో దగ్గరలోకి వచ్చినట్టే చూస్తారుగా. అన్ని చుట్టుపక్కల అన్నీ కూడా హౌసెసేనండి. చుట్టుపక్కల మొత్తం కూడా హౌసెసే. కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి.